నిర్మల్ జిల్లా మామడ మండలంలో బుధవారం రోజు అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు బత్తుల రంజిత్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజా గాయకుడు యుద్ధనౌక గద్దర్ గారిని అవమానపరుస్తూ మాట్లాడిన కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ వెంటనే క్షమాపణ తెలియజేయాలని అంబేద్కర్ యువజన సంఘం మాల మహానాడు ఆధ్వర్యంలో మామడ మండలంలో దిష్టిబొమ్మ దహనం చేశారు. జిల్లా అధ్యక్షుడు బత్తుల రంజిత్ మాట్లాడుతూ కేంద్ర మంత్రి బండి సంజయ్ వెంటనే తెలంగాణ ప్రజానికానికి క్షమాపణ తెలియజేయాలని గద్దరన్న విగ్రహం ముందర ముక్క నేలకు రాసి తన పదవికి రాజీనామా డిమాండ్ చేశారు. గుజరాతీల చెప్పులు మోసే నీకు గద్దరన్న విలువ తెలవదని, నీలాంటి వారు ఇచ్చే అవార్డులు గద్దరన్న కాలి గోటితో సమానమని వెంటనే బండి సంజయ్ క్షమాపణ చెప్పకపోతే రాబో రోజులలో బండి సంజయ్ ని అడ్డుకుంటామని, ఖబర్దార్ బండి సంజయ్ ని మాటలను అదుపులో ఉంచుకోమని హితవు పలికారు. మాల మహానాడు గౌరవ అధ్యక్షులు రత్నయ్య సుధాకర్, మామడ మండల అధ్యక్షుడు దేవొల్ల మధు, ప్రధాన కార్యదర్శి కప్పకంటి సురేష్, సెక్రటరీ కాల్వ అశోక్ సాయన్న, ఉపాధ్యక్షులు కప్పకంటి రాజేందర్, జాకీర్ భూమన్న, మాల సంఘం సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
అటువంటి వ్యక్తి గద్దర్. అటువంటి గద్దర్కి మేము పద్మశ్రీ పురస్కారం ఇవ్వం అని చెప్పేసి బహిరంగంగా మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణనే కాదు, గద్దర్ గారు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం కోసం అహర్నిశలు కృషి చేసి ఆయన భుజంపై గొంగడేసుకొని కాళ్ళ గజ్జగట్టుకొని ఎన్నో ఉద్యమ పాటలు పాడుతూ ఈ తెలంగాణ రాష్ట్రం సాధించడం కోసం ప్రజల్ని చైతన్యం చేసినటువంటి ప్రజా యుద్ధ నౌక గద్దర్ గారు. అటువంటి గద్దర్ గారి పైన ఈయన అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని నిర్మల్ జిల్లా మాల మహానాడు మాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, అదేవిధంగా అంబేద్కర్ యువజన సంఘం, బహుజన సంఘాల ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే బండి సంజయ్ గారు ఆయన మాట్లాడినటువంటి మాటల్ని ఉపసంహరించుకొని ఈ తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజానీకానికి క్షమాపణ చెప్పాలని, ఎందుకంటే పద్మశ్రీ పురస్కారాలు అనేటివి గద్దర్ గారికి ఆయన కాలి గోటుతో సమానం. మేము ఈరోజు ఆయనకు పురస్కారం రాలేదన్న ఒక ఆవేదనతో, బాధతో ఇటువంటి కార్యక్రమాలు ప్రశ్నించడం లేదు. ఇటువంటి చౌకబారు మాటలు, ఇటువంటి గౌత గద్దర్ గారిని తక్కువ చేసే మాట్లాడేటువంటి మాటల్ని నువ్వు ఇంకోసారి మాట్లాడితే నిన్ను ఈ తెలంగాణ రాష్ట్రంలో తిరగనీయబోమని మరొకసారి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే గుజరాతీలకు సంబంధించినటువంటి నాయకుల చెప్పులు మోసి బూట్లు మోసే నాయకుడివి నువ్వు. ఇక్కడ పెత్తందారులకు, దొరలకు, భూస్వామి వ్యవస్థలకు తిరుగుబాటు చేసి ప్రజలలో ఉద్యమం తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలకు ఒక భూస్వామ్య వ్యవస్థకు తిరుగుబాటు చేసి వారికి భూమిని పంచినటువంటి వ్యక్తి గద్దర్ గారు. అటువంటి గద్దర్ గారి పైన చెప్పులు మోసే బండి సంజయ్ మాటలు మాట్లాడడం అనేటివి చాలా ఇక్కడ మనం హాస్యాస్పదంగా ఉంది. కానీ నువ్వు ఒక గద్దర్ గారిని తక్కువ చేసి మాట్లాడడాన్ని ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజాస్వామికం అంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. కాబట్టి తప్పకుండా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులే కానీ, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులే కానీ, ఎంఎంఏ ఎమ్మెల్యేలే కానీ బండి సంజయ్ మాటల్ని వ్యతిరేకించాలని, అదేవిధంగా బేషరతుగా బండి సంజయ్ తన పదవికి రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజానీకానికి క్షమాపణ చెప్పాలని మాల సంక్షేమ సంఘం, మాల మహానాడు, అంబేద్కర్ యువజన సంఘం, బహుజన సంఘాల ఆధ్వర్యంలో మేము బండి సంజయ్ గారికి తెలియజేస్తున్నాం. జై భీమ్! బండి సంజయ్.